హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు కంపెనీ కీలక సూచికలను విశ్లేషిద్దాం. Insmed Incorporated, ticker INSM. సమీక్ష మే 28, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Insmed INC ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ ఫార్మా 29 కంపెనీలు అసెస్మెంట్లో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. -10 పాయింట్లలో 9. ఉపవర్గం యొక్క సగటు ఫలితం -3.8 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో సాధారణంగా మొత్తం మార్కెట్కు సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 9 పాయింట్లు. Insmed ఇన్కార్పొరేటెడ్ కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Insmed INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Insmed ఇన్కార్పొరేటెడ్ 181.5% డైనమిక్స్ చూపించింది. 32.6% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Insmed INC మొత్తం $12.39 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $204 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 9 సెంట్లు బిలియన్లు. $32 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Insmed INC stock market capitalization అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 6.065%, పుస్తకం విలువ 0.281%. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు -1 పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు 1201 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 1334.4%.
కంపెనీ రుణ స్థాయికి ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 0.0 యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల్లో లాభం -1013. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభ సూచిక అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 32.5. ఉపవర్గానికి సగటు 9.8. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $380 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. ఉపాంతత -265.9% మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు 10.4%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 7.325%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 21% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $9,747 వేల. ఉపవర్గంలో 11,774 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం యొక్క పరిమాణం -797.2 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో -125.3 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 300,000. ఉపవర్గంలో 1,204 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. 3% సబ్కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య 8.9%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 48% స్థాయిని చూపుతుంది INSMED INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారు 50%. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు $68.03. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $97.01. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా INSMED INCORPORATED సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $68.02 వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మోడల్ అకీమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం 48.48 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 87.56 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ 27, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ UTHR ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.